హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఈరోజు దోసకాయ టమాటో పచ్చడిని చేస్తున్నాను. ఎలా చేశాను అన్నది చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకొని దాన్ని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక చిన్న సైజ్ దోసకాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దోసకాయ ముక్కలను కూడా మంచిగా కాసేపు మగ్గించుకున్నాను. ఇది కాసేపు మగ్గిన తర్వాత ఒక పది పదిహేను పచ్చిమిర్చి ముక్కలుగా చేసుకొని దోసకాయలలో వేసి పచ్చిమిర్చి దోసకాయ కంప్లీట్గా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. దోసకాయ పచ్చిమిర్చి కాసేపు మగ్గిపోయిన తర్వాత కొద్దిగా మగ్గాక ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రేకులను వేశాను. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, నాలుగు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇదంతా కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత దోసకాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి తీసి కాసేపు చల్లారనివ్వాలి. అలాగే ఇప్పుడు నాలుగు టమాటోలను తీసుకున్నాను. నాలుగు టమాటోలని కొద్దిగా ఆయిల్ వేసి అదే ప్యాన్లో మంచిగా ఉడకనిచ్చాను. వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని కాసేపు అది టమాటా అంతా మెత్తపడేంత వరకు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా చింతపండు, హాఫ్ లెమన్ సైజ్ చింతపండుని వేసుకొని అలాగే కొత్తిమీరని వేసి అంతా కంప్లీట్గా ఉడికిపోయేంత వరకు ఉడికించుకున్నాను. టమాటా కూడా కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు తాలింపు కోసం అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఆవాలు కాస్త చిటపట్లాడిన తర్వాత కరివేపాకు వేసుకొని కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని వేసి తాలింపు కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న దోసకాయ పచ్చడిని కొద్దిగా చిటికెడు పసుపు వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దోసకాయ పచ్చడిని తాలింపులో వేసుకోవడమే, అంతే. ఎంతో యమ్మీ అండ్ టేస్టీ టమాటా దోసకాయ పచ్చడి రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you thank you for watching friends. Like చేయండి ప్లీజ్.